హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మణిబాబు. ఈరోజు వీడియోలో ఓ మంచి లొకేషన్లో ఉన్న హౌస్ అయితే చూద్దామండి. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేస్తున్నారండి మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా, వాళ్ళందరికీ కూడా స్పెషల్గా thanks friends. అలాగే కామెంట్ చేస్తున్నారు, కామెంట్ చేయండి. మీకు ఏ ఏరియాలో, ఏ బడ్జెట్లో, ఏ ఫేసింగ్లో హౌసెస్ కావాలనేది నాకు కామెంట్ చేస్తే మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే సపోర్ట్గా ఉంటుంది. నా నెంబర్ కూడా ఇస్తాను ఇక్కడ. కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఏ ఏరియా నుంచి ఉన్నాయనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది ఫేసింగ్ వచ్చి మనకి సౌత్ ఫేసింగ్ ఫ్రెండ్స్ హౌస్. ముప్పై ఇంటూ యాభై రెండు కొలతలతో అయితే రావడం జరిగింది. One seventy five square yards above అంటే రావడం అయితే జరుగుతుందండి. ఇది చూస్తున్నారు కదా, ఫ్రంట్ వచ్చి మనకి డిజైనింగ్ డోరు రావడం జరిగింది. ఈ డోర్ అంతా కూడా కంప్లీట్గా టేక్ వుడ్తో అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది సైడ్ కూడా మనకి స్పేసెస్గా అయితే రావడం జరిగింది. ఫ్రంట్ రోడ్డు వచ్చి మనకి thirty three feet road friends. ఇది స్పేసెస్గా అయితే రావడం జరుగుతుందండి. లాక్స్ కానీ ఇవి కానీ చాలా డీసెంట్గా అయితే రావడం జరిగింది అండి. సౌత్ ఫేసింగ్ ఏంటంటే మనకి కన్స్ట్రక్షన్ అలా ఎలా ఉంటుందంటే ఎక్కువ వాస్తు ప్రకారంగా చూసుకున్నట్లయితే మనకి కిచెన్ అనేది ఫస్ట్లో వస్తుంది. అలాగే లాస్ట్ సైడ్ అనేది రావడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా గ్రానైట్ వర్క్ ఫ్రెండ్స్. ఇది ఫ్రేమ్స్ కానీ ఇక్కడ తీసుకున్నవన్నీ కూడా స్టాండర్డ్ వర్క్ అయితే తీసుకోవడం జరిగింది. సింక్ ఒకటి, డైనింగ్ డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్ సైజ్ వచ్చి లెవెన్ ఇంటూ సెవెన్ సైజ్తో అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో గవర్నమెంట్ వాల్యూ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కంప్లీట్గా చూడండి. ఈ హౌస్ ఉన్న ఏరియాలో గవర్నమెంట్ వాల్యూ ఎంత ఉందనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, అది కూడా చూడండి. ఇక్కడ ఎస్ఎఫ్టీ కాస్ట్ కూడా వచ్చేస్తుందండి. ఇదంతా హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్ వచ్చేసి మనకి పదహారు పది సైజుతో అయితే రావడం జరుగుతుందండి. ఆ టీవీ యూనిట్ కంప్లీట్గా మనకి కిచెన్ చూసారు కదా, kitchen eleven into seven T V unit ఇదంతా కూడా మనకి గ్రానైట్ వర్క్ అయితే రావడం జరిగింది. ఈ రూమ్స్ ఫ్రెండ్స్ ఇది ఎదురెదురుగా అయితే రావడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే ఒకసారి చూద్దామండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ బెడ్రూమ్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇంటూ లెవెన్ సైజెస్ అయితే రావడం జరిగింది. పదిహేను పదకొండు సైజెస్ అయితే రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, వర్క్ అంతా కూడా చాలా డీసెంట్గా అయితే తీసుకున్నారు. ఇక్కడ యూపీవీసీ విండోస్ అయితే తీసుకున్నారు. ఇది ఆల్రెడీ తెలిసిందే, ఐరన్ గ్రీన్ ఐరన్ అలాగే మెస్ గ్లాస్ ప్రొడక్షన్ అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా వార్డ్రోబ్ అనేది ఇది ఫుల్ డార్క్ వుడ్ డిజైన్లు అయితే రావడం జరిగిందండి. చూసారు కదా, ఇక్కడ సైడ్ వచ్చి మనకి గ్రానైట్ ఫ్రేమ్స్ తీసుకున్నారు. కిచెన్ ఇది బాత్రూమ్ వచ్చేసి మనకి సైజెస్ వచ్చేసి నాలుగు ఆరున్నర సైజెస్ అయితే రావడం జరిగింది. చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. ఈ ఫ్రేమ్స్ కూడా మనకి గ్రానైట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, టాప్లో ఫ్లాట్గా అయితే రావడం జరిగింది. ఈ రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ పదమూడు పదమూడు పదకొండు సైజెస్ అయితే రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా రూమ్ అనేది, దీనికి కూడా అటాచ్డ్ అయితే రావడం జరిగింది. అలాగే కామన్ వాష్రూమ్ కూడా సపరేట్గా ఉంటుందండి. వాష్రూమ్ సైజెస్ కూడా మనకి ఫోర్ ఇంటూ సిక్స్ సైజెస్ అయితే రావడం జరిగిందండి. ఇది టాప్ వరకు కూడా మనకి టైల్స్ అయితే తీసుకున్నారు. మన క్లీనింగ్ పర్పస్లో మంచిగా అయితే ఉంటుందండి. ఇవి షోకేసెస్ కూడా తీసుకున్నారండి టాప్లో. ఈ వుడ్ అండ్ ఈ సైడ్ వచ్చేసి మనకి ఇదంతా కూడా ఇదైతే తీసుకోవడం జరిగిందండి. ఈ ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగుంది. పిఓపి సీలింగ్ అనేది చాలా డీసెంట్గా తీసుకున్నారు. ఇక్కడ సన్ఫ్లవర్ అనేది హెవీగా తీసుకున్నారండి, పెద్ద సైజులో తీసుకున్నారు. హాల్ అయితే చాలా నీట్గా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, టీవీ యూనిట్ ఇదంతా కూడా మనకి సైడ్ అలాగే మిడిల్లో కూడా మనకి ఇదంతా కూడా గ్రానైట్ అయితే తీసుకోవడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇదంతా గ్రానైట్ అండి. ఇది వచ్చి నార్మల్ వుడ్. అలాగే ఇక్కడ నేను గవర్నమెంట్ వాల్యూ అయితే ఇస్తున్నానండి. ఈ ఏరియాకి సంబంధించి గవర్నమెంట్ వాల్యూ కూడా మీకు ఇది స్క్రీన్ షాట్ తీసుకుని యూజ్ చేసుకోండి. ఇక్కడ ఏరియాకి ఎంత ఉంది, అలాగే ఎస్ఎఫ్టీకి ఎంత వేస్తున్నారు, ఇది ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. నేను చేసే ప్రతి వీడియోకి కూడా మనకి ఇక్కడ గవర్నమెంట్ వాల్యూస్ అయితే ఇస్తాను. దీన్ని బట్టి మనకి గవర్నమెంట్ వాల్యూపై మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ అనేది రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అవుతాయి. లక్షకి ఆల్మోస్ట్గా మనకి ఏడు వేల ఐదు వందలు వరకు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అవుతాయండి. ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజా రూమ్ చూస్తున్నారు కదండి, పది ఇంటూ ఆరు సైజుతో అయితే రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, పొడవుగా అయితే రావడం జరుగుతుంది. ప్లెయిన్గా అయితే తీసుకున్నారండి. దీని కాస్ట్ వచ్చి కంప్లీట్గా మనకి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు చెప్తున్నారు. ఇది panasapadu ఏరియాలో ఉంది. మీకు స్క్రీన్ షాట్లో కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, వాష్రూమ్ అవుట్ సైడ్ కూడా వాష్రూమ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ వాటర్ అయితే టాప్గా ఉంటుంది. అలాగే గవర్నమెంట్ వాల్యూ ఇదన్నీ చూసుకుంటే మనకి బెస్ట్ వాల్యూ అనుకో చెప్పుకోవచ్చు. ఇన్ని స్క్వేర్ యార్డ్స్లో హౌసెస్ అనేవి తక్కువ వస్తున్నాయండి. ఏరియా పెరిగే కొద్దీ అని కానీ మనకి హౌసెస్ అనేవి పర్ఫెక్ట్గా రావాలంటే మినిమం త్రీ సెంట్స్ ఉంటే కానీ మనకి ఒక హౌస్ అనేది కంప్లీట్గా ఉన్నదండి. మ్యాక్సిమంలో maximum two సె టూ అండ్ హాఫ్ కానీ త్రీ అయితే కానీ మనకి హౌస్ అనేది పర్ఫెక్ట్గా అయితే రావడం జరుగుతుంది. ఒక పెద్ద ఇల్లు రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా టాప్ ఎండ్ వరకు కూడా మనకి టైల్స్ అయితే తీసుకున్నారు. చూస్తున్నారు కదా వీడియోలో. ఇది మంచి లొకేషన్. అలాగే పొల్యూషన్ కూడా ఏమి ఉండదండి ఈ ఏరియాలో. మంచి ఏరియాలో ఉన్నాయి, పొల్యూషన్ అలాంటిది ఏమీ ఉండదండి. చూస్తున్నారు కదా, సైడ్ సెట్ బ్యాక్స్ కూడా బాగా ఇచ్చారండి. ఇక్కడ వచ్చి మనకి ఇది గార్డెనింగ్ కూడా సపరేట్గా అయితే తీసుకున్నారండి. ఇది కూడా మూడు అడుగులు ఉంటుంది. ఇది ఇది డాక్యుమెంటేషన్లోనే ఉంటుందండి. కంప్లీట్గా చూస్తున్నారు కదా, గార్డెనింగ్ కూడా ఇష్టపడే వాళ్ళకి ఈ హౌస్ అనేది బాగుంటుందండి. Thank you for watching friends.